జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పెద్దపల్లి గ్రామ శివార్లో రైతన్నలు రోడ్డును పూర్తిగా మూసివేసి ధాన్యాన్ని ఆరబోశారు. జమ్మికుంట నుండి కరీంనగర్ వైపు వెళ్లే ప్రధాన రహదారి మధ్యలో ఉన్నటువంటి పెద్దపల్లి గ్రామ శివారు నుండి దాదాపు వీణవంక వరకు రైతులు పొలాల్లో పండించిన ధాన్యాన్ని రోడ్డుపైనే పోసి ఆరబెట్టారు. దీనికి తోడు రాకపోకలకు రెండు రహదారులు ఉండగా ధాన్యం పోసిన రహదారిని రైతులు పూర్తిగా ముళ్ళ కంపలతో మూసివేయడంతో ఒకే మార్గం గుండా రాకపోకలు కొనసాగుతున్నాయి. దీని ద్వారా ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో ఇదే మాదిరిగా ధాన్యం కుప్పల్ని రోడ్డుపై పోసి బండలను పెట్టడం వల్ల ఈ మార్గంలో ప్రయాణించే పలువురు తీవ్ర గాయాల పాలై మృత్యువాత పడ్డారు. రైతులు ధాన్యాన్ని కల్లాల వద్ద గాని ఖాళీగా ఉన్న స్థలాల వద్ద ఆరబోసుకోవాలని పలుమార్లు అధికారులు విజ్ఞప్తులు చేసినప్పటికీ పట్టించుకోకుండా రోడ్డుపై భాగంలోనే ధాన్యాన్ని ఆరబోసి దానికి అడ్డుగా బండలను పెడుతూ ఆరబెడుతున్నారు. ఈ మార్గం గుండా ప్రయాణించే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. గతంలో పోలీసులు రోడ్డుపై ఆరబోసిన రైతులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఇవేమీ పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా ధాన్యాన్ని ఆరబోసి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటికైనా రైతులు ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని రోడ్డుపై పోసిన ధాన్యాన్ని తీసివేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని వాహనదారులు కోరుతున్నారు.
వేరే బండ్లు వస్తున్నాయి, వాళ్ళు సైడ్ ఇయ్యడు, ముంగడికే కార్లు వస్తున్నాయి, మళ్ళీ ట్రాక్టర్లు, ఆ ట్రాక్టర్ల బాగా ఇబ్బంది అవుతుంది.
ఆ! ఆ!
ట్రాక్టర్లు లారీలు వస్తున్నాయి. ఇది ఎప్పుడూ ఇదే ప్రతి సంవత్సరం ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి రోడ్డు మొత్తం ఆక్రమిస్తూ ఉంటుంది.
రోడ్డు మీద ఏం చేస్తున్నారు?
సార్, రోడ్ల మీద వడ్లు వడ్లు వారు వస్తుంది, వడ్లు పోసి రోజు రోజు అట్లే వస్తుంది.
రోడ్డు మీద ఆ!
దాంతో మాకు ఇబ్బంది అవుతుంది.